ఫలిస్తుందట, వారు పెట్టిన లగ్నం విఫలమవుతుందని చెప్పి స్వామివారు వివరించి ఉన్నారు. లింగాపురమునంత శక్తి పుట్టేనట. అనగా వారు పెట్టిన లగ్నం విఫలమైంది, వీరు పెట్టిన నమస్కారం గురువు గారు మహానుభావులు. వీరి శక్తి అధికమవుతుంది, వారి శక్తి తక్కువ అవుతుందని భావం భావించవచ్చు మనం. శ్రీశైల మల్లికార్జునుని గుడిలోని విగ్రహములకు స్వరూపములు వచ్చి అటుకుల నాట్యములు చేయునట. నేరస్తులకు భయము కలిగేనని వివరించి ఉన్నారు. శ్రీశైల మల్లికార్జునుడు ప్రత్యక్షమై వీరభోగ వసంతరాయలు వస్తారని జనులతో ముచ్చరించేనట. రక్తవర్షం పడు పడునట. కంచి కామాక్షి ఆవేశముతో దక్షిణ దేశములోని ప్రజలను బిడ్డలను కరకర నమిలి మింగేనట. దేశ దేశములకు దేవతల పంపులు జరుగునట. కర్ణాటకకు కాళిని పంపు, తురకదేశమునకు దుర్గిని పంపు, అరవ దేశమునకు అర్కసోముని పంపులు, కేరళకు వీరభద్రుని పంపు, మధ్య మధ్య దేశములకు భైరవుల పంపులు జరిగేనట. మహానందికి నాగేంద్రుని పంపు, కందుకూరునికి యతిని పంపు జరిగేనట. ఎనిమిది దిక్కులు ఎందు ఏడేళ్ల పసివాళ్ళు మొదలు వడగాలి సోకి నడినెత్తి పగిలి గండమాలలు కలిగి రాచపుండ్లు పుట్టి నోటి యందు బొబ్బలెక్కి ముఖమున పుండు పుండ్లు లేచి వింత వ్యాధుల వలన కూర్చున్నవారు కూర్చున్నట్టుగా, నుంచున్నవారు నుంచున్నట్లుగా, నడుస్తున్నవారు నడుస్తున్నట్టుగా, ఎత్తటి వారు అత్తట పడి నాశనమైపోతారట. సచ్చిన వారికి ఏడ్చడి వారు కరువైపోతారట. మింట మెరుగుమెట్లు కొడుకుతూ చుక్కలు కలగగా వాటిని చూసి అమ్మరో అని అరిసి కొందరు చస్తారట. ఆకాశమున పుట్టిన దొలలను ధ్వని వల్లను కొందరు నశిస్తారట. జాము జామున చుక్కలు కూయిగా బీతిల్లి కొందరు నశిస్తారట. రాత్రింబవళ్ళు గెద్దలు అరుచుటచే కొందరు చస్తారట. నీటిలో గల జంతువులు సచ్చినమని ఒడ్డుకు వచ్చేనట. శ్రీశైల భ్రమరాంబ గుడిలో ముసలి దూరి ఏడు రోజులు ఉండి మేకవలే అరిసి మాయమగునట. అందువలన కొందరు నశించిపోతారని వివరించి ఉన్నారు స్వామివారు. శ్రీశైల కొండపై నిప్పులు రాలి రాతి ధ్వని కలుగునట. ఆ మహాదేవుడు జడలు అల్లల్లాడేనని వివరించి ఉన్నారు. తేజమే తేజమేనని శక్తి వెలువడి పులివడే గాండ్రించునట. పెద్ద పులివలే గాండ్రించునట. మహాదేవుని కంటి నుంచి మెరుగులు కురినట. పార్వతీదేవి కంట నుండి నీరు కారేనట. నందీశ్వరుడు అకటయా అని లేచి రంగు వేసేనట. కాలు దువ్వి రంగు వేసేనట. సూర్యగోళము నుండి వాక్కు వాక్కు అని శబ్దం వినబడేనట. ధర్మదేవతకు నిలుచుడు తావులేక ఆకాశమునందు ఉద్భవించేనట. శ్రీశైలమునందు పాతాళ గంగ వద్ద ఉన్నటువంటి ఈశాన్య భాగము కుంగి శ్రీశైల మల్లికార్జునుడు అదృశ్యమైపోతారని, శ్రీశైల తీర్థం నశించిపోతుందని స్వామివారు వివరించి ఉన్నారు. బసవేశ్వరుని కంట నీరు కారేనట. కొండ మీద ఉన్న ఉక్కు స్తంభాన గల ప్రతిమకు ప్రతిమ మాట్లాడుతుందని వివరించి ఉన్నారు. భ్రమరాంబ ముందు బసవేశ్వరుడు తోక విదిలించునట. ఏరు ఏలూరులో ఏనుగు వల్ల గుగ్గిళ్ళ రాయుడు మరణించినని వివరించి ఉన్నారు. తిరుపతి కొండపై తురకలాడిదరని, కపిధ్వజము కదిలి శబ్దముగునని, గరుడ ధ్వజము కలిగి నాలుగు దిక్కులు ఎగసి ఉండునని, వినాయకుడు వేదమంత్రములు ఊరూరా చదువునందువలన ఆకాశమున శబ్దం ఆ అంటూ శబ్దం కలుగుతుందట. భూదేవి నరులతో ముచ్చట్లాడుతుందట. అది వినిన వారి ఆ ముచ్చట్లు చాటుగా విన్నవారిని విన్నవారి గుండె పగిలి అద్దులవుతారని వివరించి ఉన్నారు. గొర్రెలరుచును భూదేవి భో అని అరుచునట. జోలపాడు స్త్రీల ముఖము నుండి రక్తము కారేను. బొబ్బలు బెబ్బులు ఊరూరా నరులు గొంతులు నరికి కరిచి చంపేనట. సామగానముతో వీరభోగ వసంతరాయలను గుర్చి పురుషాది ఆబాల గోపాలము పాటలు పాడుతూ ఉండేరట. పువ్వుల వాన కురుస్తుందట. నురగరందిని పెరిగి ఆ రాత్రి భూమి కదలాడునట. ఆకాశం రక్తవర్ణముగునట. అష్టాదశ వర్ణములు శివకేశవ నామములు చెబుతారట. అష్టాదశ వర్ణములు వారు మేక కరుసులు కసరులు మింగుతారట. పంచవేదములను పట్టుకొని పంచములు పదాలను పంచాంగములు చెబుతారట. విప్రులు పరజాతి దాసులవుతారట. ఈశ్వరనామ సంవత్సరం నుండి విక్రమనామ సంవత్సరం వరకు ఏడు గ్రామములకు ఒక గ్రామము చొప్పున ఏడు దొడ్లకు ఒక దొడ్డి మిగిలేనట, ఏడు ఊళ్ళకు ఒక ఊరు మిగిలేనని వివరించి ఉన్నారు. కప్ప కోడివలే పోయినని, ఈశాన్య దిక్కున విషగాలి పుట్టేనట, మడికొండ నుండి సుడిగాలి పుట్టేనని వివరించి ఉన్నారు స్వామివారు. నా మఠమునకు ఈశాన్యమున వాగవర్తి దిశగా పంచాననం వారి చిన్నదాని గర్భము పగిలి ఒక చిన్నవాడు జన్మిస్తాడట. అతడు తానే భగవంతుడని చెబుతాడట. నా భక్తులైన వారు అది నిజముగాదని విశ్వసిస్తారట. ఉత్తరాది ఎందొక మర్రితో త్వరలో నుండి నెత్తులు నెత్తిన కొమ్ములున్నటువంటి మహాత్ముడు పుట్టుకు వచ్చేనట. చీలిన చెట్టు నుంచి ఆవలకొచ్చి దేశమున నేనే భగవంతుడిని, నన్ను పూజించండి అని చెప్పేనట. పడమటి ఎందొక చింతతొర నుండి ఒక దిగంబరుడు పుట్టుకొచ్చి మీరే భగవంతుడు, నన్ను పూజించండి అని వివరిస్తారట. నా.